నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా పిసినికాడ ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. స్థానిక బీఆర్టీ కాలనీలోని శ్రీ నల్లమారమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఆలయ కమిటీ నిర్వాహకులు నిర్వహించారు. అనకాపల్లి మండలం పిసినికాడ పంచాయతీ బీఆర్టీ కాలనీలో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో స్వయంభూగా వెలసిన శ్రీ శ్రీ నల్లమారమ్మ తల్లి వెలసింది. ఈ నల్లమారమ్మ అమ్మవారి దినదిన అభివృద్ధి చెందుతూ బీటీఆర్ కాలనీ భక్తులకు కొంగు బంగారమై కోరికలు తీర్చే తల్లిగా వెలసిల్లిందని భక్తుల నమ్మకం. అందులో భాగంగా మార్గశిర మాసం మొదట గురువారం శ్రీ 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 నల్లమారమ్మ అమ్మవారిని విశాఖపట్నం హడారి వెంకట అప్పారావు సుకన్య దంపతుల ఆధ్వర్యంలో వేద పండితుల, గ్రామస్తులు, ప్రజా ప్రతినిధులు చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. అమ్మవారికి బీఆర్టీ కాలనీ పురవీధుల గుండా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగించి అమ్మవారి దేవాలయం చేరుకుని అక్కడ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అమ్మవారికి కుంకుమ పూజలు, పాలాభిషేకాలు నిర్వహించారు. ఆలయ కమిటీ నిర్వాహకులు శిల్పి విల్లూరి పరమేశ్వరరావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మొల్లేటి హైమావతి శివాజీ, ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ ఎల్లపు వెంకట్రావు, మాజీ ఎంపీటీసీ మల్లా శ్రీను, బుద్ధా నాగేష్, గండిబోయిన బుజ్జి, పెద్దిశెట్టి రమేష్, మేడేపల్లి పాపారావు, ఆడారి సత్యబాబు, మేస్త్రి మల్ల శ్రీను, కాడ్రేగుల రాజు, దొడ్డి కుమార్ రాజా, దొడ్డి నరేంద్ర, కొణతల రమేష్ నాయుడు, వెంకట్రావు మాస్టర్, సరిస భాస్కర్రావు, బండి రాధిక, దొడ్డి నాగమణి, ఎంఎం నాయుడు, ఆడారి శ్రీను, పెంట కోట శ్రీను పాల్గొన్నారు.
గట్టిగా మన బిఆర్టీలో కొలువై ఉన్న శ్రీ నల్లమారమ్మ విగ్రహ ప్రతిష్టకు విచ్చేసిన భక్తులందరికీ కూడా పేరుపేరున అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క అమ్మవారు ముప్పై సంవత్సరాలుగా కొలువై ఉన్న అమ్మవారు పండుగ ప్రతి సంవత్సరం కూడా మన గవరపాలెం గైరమ్మన మినీ గైరమ్మగా తెలుసుకుంటూ మన నల్లమారమ్మ తల్లి పండుగ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలోని అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఈరోజు చాలా మంచి రోజు. ఊరి ఊరేగింపుతో ప్రజలందరూ విచ్చేసి ఈ యొక్క అమ్మవారి దర్శించుకొని ఈ యొక్క అమ్మవారి కల్పవల్లి కోరికలు తీర్చే కల్పవల్లి, అందరి కోరికలను తీర్చే తల్లి ఈ అమ్మవారు అందరి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మారమ్మ మాది బీఆర్టీ కాలనీలో వెలిసిన తల్లి. మరి ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నామండి, విగ్రహ ప్రతిష్టాపన జరగాలి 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 అనుకుంటున్నాం. మరి ఈ కోరిక ముప్పై సంవత్సరాల తర్వాత ఈ కోరిక మనకి ఇప్పుడు నెరవేరింది.
మరి అలాగే మరి గ్రామ పెద్దలేంటి, గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు కూడా మరి ఒక్క నాలుగు రోజుల్లోనూ మరి చేద్దాం చేద్దాం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, కానీ ఒక్క నాలుగు రోజులు అందరూ కూడా ప్రజలేంటి పెద్దలేంటి అందరూ మహిళలు అందరూ కూడా కష్టపడి ఈ నాలుగు రోజులు మన తల్లి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేసుకుంది. మరి తల్లికి అలాగే నెలకొచ్చే పౌర్ణమి పౌర్ణమి కూడా భజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలాగే కోలాటకాలు జరుగుతాయి, పూజలు అవి కూడా బాగానే జరుగుతాయండి ప్రతిదీ కూడా. మరి ఆ తల్లి అందరికీ కూడా చల్లని తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలనేసి ఇంకా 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 ఎంతో వేడుకగా చేసుకొని మరి మన గ్రామాన్ని, మన బిఆర్టీ గ్రామాన్ని ప్రజలందరినీ కూడా ఏకభావంగా అందరినీ కూడా ఆ తల్లి చల్లగా చూడాలని, చల్లని ఆశీస్సులు ఇవ్వాలని అందరూ పది మంది పువ్వులేస్తేనే ఒక ఇది అవుతుంది, మాల వేస్తూ అవుతుంది. అలాగే పది మంది కూడా కలిసి అందరూ కట్టుగా కట్టుగా చేశారు, అందరూ కూడా చాలా బాగా చేశారు. అలాగే పాప ఈవేళ మా వెంకట విశాఖ వాస్తవ్యులు దొడ్డి కృష్ణ భగవాన్ నాగమణి దంపతులైన కుమార్తె ఆడారు వెంకటపురం సుకన్య దంపతులు మరి విగ్రహ ప్రతిష్టాపన విగ్రహం ఇచ్చారు, దాతలు ఇచ్చారు. మరి వాళ్ళ వాళ్ళ కుటుంబాలు కూడా ఆ తల్లి ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో హ్యాపీగా ఉండాలని, అలాగే మన గ్రామ ప్రజలు పిల్లలు పాపలు పిల్ల పాపలతో హ్యాపీగా ఉండి ఆ నల్లమారమ్మ తల్లి అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, సిరి సంపదలు ఇవ్వాలని, పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం.
శ్రీ శ్రీ నల్లమారమ్మ అమ్మవారి దేవస్థానం బీఆర్టీ కాలనీ, పిసినికాడ పంచాయతీ, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి మండలం అండి మాది. మరి ఇక్కడ ముప్పై రెండు సంవత్సరాల నుంచి కూడా అమ్మవారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. అమ్మవారిని మేము ప్రతి సంవత్సరం ఇక్కడ ఫిబ్రవరి నెలలో పండుగలు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి విగ్రహం కట్టాలని, అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. కానీ ఈ రోజు శ్రావణ మాఘశిర మాసం లక్షవారం నాడు అమ్మవారికి మంచి తిథి రోజున అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగిందండి. ఈ ప్రతిష్టలో భాగంగా మహిళలందరూ కూడా పసుపు కుంకాలతో, మేళతాళాలతో, కోలాటాలతో కూడా ఇక్కడ అమ్మవారికి తీసుకొచ్చి పసుపు కుంకాలు ఇవ్వడం జరిగింది, ప్రతిష్ఠించడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా గ్రామ పెద్దలు, ఎంపీటీసీ గారు, అలాగే మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ అమ్మవారి పసుపు కుంకాలు అవి ఇవ్వడం జరిగింది, అమ్మవారి పూజలు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి వచ్చే ఫిబ్రవరి నెలలో కూడా అమ్మవారి పండుగ అనేది జరుగుతుంది. ఆ పండుగ కూడా ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరగాలని, ఇంకొక గైరమ్మ సంబరం ఏదైతే ఉందో అంతకు మించి మేము చేద్దామని అనుకుంటున్నామండి. అందుకోసం ఈ అమ్మవారి ఆశీస్సులు మాకు అందరికీ ఉండి ఎప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులతో, అమ్మవారి దయతో మేము ఇక్కడ కొలువు తీరి ఉంటామనేసి శ్రీమాత్రే నమః.
నల్లమారమ్మాయ నమః. మరి మా కాలనీలో కొలువు తీరున్నటువంటి మా అందరి తాలూకా కోరికలు తీర్చేటువంటి, మేము ఎక్కడి నుంచో వలసొచ్చి ఇక్కడ అమ్మవారిని స్థాపించుకున్న తొంభై నాలుగులో ఇక్కడ అమ్మవారిని స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ తల్లి తాలూకా పండగలు చేస్తూ దినదిన అభివృద్ధి జరుగుతూ ఈవేళ మినీ గవరపాలెం గైరమ్మ సంబరంలాగా కొనసాగుతున్నటువంటి మా తల్లి జగన్మాత, మా కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ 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 నల్లమారమ్మ తల్లికి మా హృదయపూర్వకమైనటువంటి ఆవిడ తాలూకా ఆశీస్సులతో మేము ఇక్కడ కొనసాగడం జరుగుతుందండి. ఇక్కడ మరి ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే, మాకు ఆరంభిలో అమ్మవారిని స్థాపించుకున్నాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆవిడ ఆరంభిలోనే ఉన్నారు. కావున మరి ప్రతి వాళ్ళు కూడా ఈ ఈ అమ్మవారిని కొద్ది వెనక్కి జరిపితే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన రావడం, మరి ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా మరి ఈవేళ మేమందరం కలిపి ఈ గుడిని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మరి ఈవేళ చక్కగా ఈ ఈ షెడ్ అది పెంచి అమ్మవారిని ఒక బాధ్యతగా గుడి కట్టి ఉంటే బాగుంటుందనే ఆలోచనతో మా చిన్నలు మా పెద్దలు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈవేళ తల్లి జగన్మాత మీరు చూస్తున్నారు, ఆవిడ కన్నుల పండుగగా నేనున్నాను ఇక్కడ మీకు అలాగన్నటువంటి ఓ భావన కలిగించి ఆ తల్లి తాలూకా ఆశీస్సులు మాకందరికీ ఇవ్వడం జరిగిందండి. అది మాకు చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. కావున మాకు ఈ ఆనందంలో ఓ భాగంగా ఈ వేళ మేము దీన్ని ఆనందిస్తున్నాం. కావున మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం.
బీఆర్టీ పిసినికాడ పంచాయతీ బీఆర్టీ నగర్ లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మా పూర్వీకులు ఇక్కడ అమ్మవారిని స్థాపించారు. దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రోజు నల్లమారమ్మ యూత్ కుర్రవాళ్ళు, ఆడవాళ్ళు సహకారంతో, ఈ రోజు గ్రామ ప్రజల సహకారంతో ఈ రోజు ఈ దేవాలయం అందరి సహకారంతో ప్రతి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఇటుక పెట్టతో కార్యక్రమం మొదలైంది. అమ్మవారు ఈ రోజు మార్గశిర లక్ష్మణం కంపల్సరిగా ఈ రోజు వేద పండితుల ఆధ్వర్యంలో ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపుతో ఈ రోజు ఈ దేవాలయం ఓపెనింగ్, అమ్మవారి విగ్రహ ప్రతిష్ట. ఇప్పటి వరకు అమ్మవారు పుట్ట పుట్టతోటే ఇది. అప్పుడు పెద్దలు పెద్దలు పెట్టిన తొంభై నాలుగులో పెట్టిన విగ్రహ మామూలు విగ్రహం పుట్టట్లో కార్యక్రమం జరిగింది. ఈ రోజు విగ్రహం వచ్చి కుర్రవాళ్ళు దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రోజు కుర్రవాళ్ళ సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో అమ్మవారి గుడి ప్రతిష్ట జరిగింది. ఇంకా రేపు రెండో నెల మూడో తారీఖు నల్లమారమ్మ పండగ పండగ కల్లా దేవాలయం నిర్మించుకొని పెద్ద ఊరేగింపుతో, పెద్ద బాజా పంచనీలతో అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం, పండగ కార్యక్రమం చుట్టుపక్కల అనకాపల్లికి గవరపాలెం గైరం పండుగ లేదు, బిఆర్టీ నగర్ ఈ చుట్టుపక్కల గ్రామానికి నల్లమారమ్మ పండుగ లాంటిది. ఈ పండుగ ఘన విజయంగా జరుగుతుందని, ఆ అమ్మ ఆశీస్సులు ఉంటే అందరూ బాగుంటారని మేము చాలా నిరుపేదలుగా వచ్చాము ఇక్కడికి. అమ్మ దయ వల్ల అందరూ డెవలప్ అయ్యాం. అందరూ తలకో రూపాయి వేసి అమ్మవారి గుడి కట్టుకుందామని, ఆ అమ్మ ఆశీస్సులు అందరికీ, అందరూ సస్యశ్యామలుగా ఉండాలని ఆ అమ్మవారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.